నెల్లూరు రూరల్ ఆమంచర్ల పంచాయతీ అప్పయ్య కండ్రిక గ్రామంలో యాభై లక్షల రూపాయల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఆమంచర్ల గ్రామ పంచాయతీకి సంబంధించి కోటి యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని ఎమ్మెల్యే తెలిపారు. నగరాలు గ్రామాలు తేడా లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని ఎమ్మెల్యే అన్నారు.
ఆమంచర్ల పంచాయతీ
C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, యువనేత మంత్రి నారా లోకేష్ సహకారంతో రూరల్ ప్రాంతాన్ని రోల్ మోడల్గా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే అన్నారు.
ఆమంచర్ల పంచాయతీ మొత్తం మీద సిమెంట్ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అతిపెద్ద పంచాయతీల్లో ఆమంచర్ల కూడా ఒకటి. మూడు ఎన్నికల్లో కూడా నాకు అండగా నిలిచినటువంటి గ్రామం. ఈ యొక్క గ్రామం ఒక ప్రశాంతకర వాతావరణంలో రాజకీయాలు అనేవి ఎన్నికల వేళ మాత్రమే, ఎన్నికలు పూర్తయిన తర్వాత రాజకీయ పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి ఒకరినొకరు అందరూ కూడా కలిసిమెలిసి పనిచేసే గ్రామం. ఈరోజు యాభై లక్షల రూపాయలతో శంకుస్థాపనలు. ఇప్పుడు దాకా మొత్తం చూసినట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఏడు నెలల్లోనే ఆమంచర్ల పంచాయతీకి ఒక కోటి యాభై లక్షల రూపాయలు అటు పంచాయతీరాజ్ కానీ, ఇరిగేషన్ కానీ, రోడ్లు భవనాల శాఖ కానీ, విద్యుత్ శాఖ కానీ అన్నీ కలగలిపి అన్ని విభాగాలు కలిసి ఒక కోటి యాభై లక్షల రూపాయలతో ఈ గ్రామాల అభివృద్ధి పనులు పూర్తి చేసుకున్నాం. కొన్ని జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని ఎక్కువ అభివృద్ధి పనులు ఈ గ్రామాలకు కేటాయిస్తానని, ముఖ్యంగా అప్పై కండ్రికలో వాళ్ళు అడిగినటువంటి డ్రైన్ ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎప్పుడు వీలైతే అప్పుడు నిధులు సభ్యతను బట్టి దాన్ని కూడా పూర్తి చేస్తానని, మరీ ముఖ్యంగా అప్పాయి కండ్రిక వాసులు అందరూ కూడా కర్మంతరాలు చేసుకునే దానికి ఒక షెల్టర్ అడిగారు. గతంలోనే చెప్పి ఉన్నాం, నిధుల సౌలభ్యత లేక చేయించలేకపోయినాం. దాన్ని కూడా, ఎందుకంటే గ్రామానికి అందరికీ మేలు చేసే కార్యక్రమం కాబట్టి దాన్ని కూడా చేయిస్తానని చెప్పిన మాట ఇస్తూ, ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో అటు గ్రామాల నగరాల తేడా లేకుండా అభివృద్ధి పనులు అత్యంత వేగవంతంగా సాగుతూ ఉన్నాయి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.